ప్రపంచవ్యాప్తంగా ట్రంప్ ఇన్కన్సిస్టెన్సీ గురించి చర్చ జరుగుతుంది. దేశాలకు, వ్యక్తులకు ఆశ్చర్యకరంగా ఉంటుంది. The man of the inconsistency అని పిలిచేటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. అన్నమాట ఏది నిలబెట్టుకునే పరిస్థితులు లేడు, తర్వాత అన్నమాట కట్టుబడి ఉండేటువంటి పరిస్థితి లేదు. ప్రపంచవ్యాప్తంగా టారిఫ్లు విధిస్తున్నన్నాడు, ఆ టారిఫుల్ని సవరించుకుంటూ మళ్ళీ ఒప్పందాలు చేసుకుంటూ వస్తున్నాడు. అట్లాగే ప్రపంచ ట్రేడ్ మొత్తం కూడా అస్థిరత అస్థిరతకు లోనైంది. దాంతో అది నేడు వరల్డ్ గ్రోత్ రేటు మీద ప్రభావం పడేటువంటి అవకాశం ఉంది. అట్లనే రాజకీయ వైఖరి కూడా ఒక్కొక్క దేశం ఎడల ఒక్కొక్క వైఖరి అనుసరిస్తున్నాడు. అదే సందర్భంలో ఒక యుద్ధోన్మాదిలాగా ప్రవర్తిస్తున్నాడు. ఉదాహరణకు ఇవాళ రష్యా మీద ఉక్రెయిన్ యుద్ధం చేస్తుందంటే నాటోలో చేర్చుకుంటామనటమే కారణం. ఆనాడు బైడెన్ అన్నాడు, ఇప్పుడు అదే పరిస్థితి కొనసాగుతూ ఉంది. అట్లనే పాలస్తీనా మీద ఇజ్రాయెల్ దరిదాపు శ్మశానం సృష్టించింది పాలస్తీనాలో. అయినా ఇజ్రాయెల్కి సపోర్ట్ చేస్తున్నాడు, మాకు తెలిసే జరుగుతుందని చెప్తున్నాడు. ఇప్పటికే అరవై వేల మంది చనిపోయారు, అందులో సుమారు పన్నెండు వేల మంది పిల్లలు ఉంటారని మనకు వస్తున్నటువంటి వార్తలు ఉన్నాయి. అట్లాగే ఇవాళ ఇరాన్ మీద ఇజ్రాయెల్ దాడి కూడా మాకు తెలిసే జరుగుతుందని చెప్తున్నాడు. అంతేకాదు, ఇరాన్ తక్షణమే లొంగిపోవాలని కూడా ప్రకటిస్తున్నాడు. ఇవన్నీ ఒక భాగమైతే, భారత్ పాకిస్తాన్ మధ్య జరిగినటువంటి సంఘర్షణలో పేరుకు గత ఏడాదిగా బైడెన్ కానీ లేకపోతే ఇప్పుడు ట్రంప్ కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత భారతదేశాన్ని మభ్య పెడతారు. మమ్మల్ని మించిన స్నేహితుడు మీకు లేరని చెప్పేసి మభ్య పెడుతున్నారు. మన వాళ్ళు కూడా కొంతమంది దానికి ఇంపార్టెన్స్ ఇస్తూ వచ్చారు. కానీ పాకిస్తాన్ మనకు వైరుధ్యం రావడంతో ఇండైరెక్ట్గా పాకిస్తాన్ సపోర్ట్ చేయటమే కాకుండా పాకిస్తాన్ డిఫెన్స్లో పడుతుంది అనుకున్నప్పుడల్లా రక్షిస్తున్నారు. మొన్న కూడా పాకిస్తాన్ డిఫెన్స్లో పడుతుంది భారతదేశం చేసే సంఘర్షణలోనే వెంటనే యుద్ధం ఆఫ్ చేయటానికి తన యంత్రాంగాన్ని మొత్తాన్ని కూడా కదిలించి చర్చలు జరిపి యుద్ధం మానేయటానికి అవకాశం ఏర్పడింది. ఇప్పుడు మళ్ళీ పాకిస్తాన్ సైన్యాధ్యక్షుడు మున్నీర్ని పిలిచి చర్చలు జరిపి ఎనలేని గౌరవం ఇచ్చారు. తర్వాత మోడీ మున్నీరు తెలివి కలవాలని చెప్పేసి మోడీని మున్నీరు స్థాయికి డిగ్రేడ్ చేసి మాట్లాడాడు. కాబట్టి వాళ్ళు ఉన్నటువంటి ఈ పరిస్థితుల్లో యుద్ధాలు పెద్దన్న పాత్రలో యుద్ధాలు నివారించలేకపోగా ప్రపంచవ్యాప్తంగా యుద్ధాలను రెచ్చగొడుతూ ఇవాళ అమెరికా ఆధిపత్యాన్ని ఇంకా ఇంపీరియలిస్టిక్ ఆధిపత్యాన్ని ఇంకా ఎక్కువ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో అనేక దేశాలు ఏకమయ్యేటువంటి అవకాశం ఉంది. ట్రంప్ని అన్నమాట కట్టుబడినటువంటి వ్యక్తిగా చూసేటువంటి అవకాశం కూడా ఉంది. కాబట్టి ఇవాళ ట్రంప్ని స్వదేశంలో కూడా నమ్మే పరిస్థితి లేదు. విద్యార్థుల మీద కానీ లేకపోతే ఇతర టారిఫ్ పాలసీల మీద కానీ ఇన్కన్సిస్టెన్సీ కొనసాగుతూనే ఉంది. ట్రంప్ ఇట్లా ఉంటే ఇది అమెరికాకు నష్టం, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి గ్రోత్ రేటుకు నష్టం, తర్వాత పొలిటికల్ స్టెబిలిటీకి కూడా నష్టం. కాబట్టి తన వైఖరి మార్చుకోవాలి. మార్చుకునే విధంగా ఇవాళ అమెరికాలో ప్రదర్శనలు జరుగుతున్నాయి. అట్లాగే ప్రపంచవ్యాప్తంగా కూడా ట్రంప్ మీద ఒత్తిడి తేవాల్సినటువంటి బాధ్యత ఉన్నది.